హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే రొయ్యల పచ్చడి అయితే పడుతున్నాను. ఇవైతే బాగా బాగా నీళ్ళన్నీ కూడా ఇంకిపోవాలండి, అయితే పచ్చడి పాడైపోతుంది. చూడండి, నీళ్ళన్నీ బాగా ఇంకిపోయినాయండి. ఇప్పుడైతే నూనె వేసుకుందామండి. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేస్తాను. ఇదైతే బాగా నూనె బాగా కాగాలండి. చూడండి, ఎగిరిపోయిన రొయ్యలు అయితే వేసుకోవాలి. చూడండి, దీంట్లో రొయ్యలు అయితే వేస్తాను, బాగా వేగాలండి. రొయ్యలు అయితే ఎగిపోయినాయండి. ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు అయితే వేసానండి, కొంచెం ఆవాలు వేసానండి. ఇవి బాగా వేగాలి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఇది బాగా వేగాలండి, లేకపోతే పచ్చికంపు వస్తుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిపోయిందండి. ఇప్పుడైతే కారం మసాలా పౌడర్ అయితే వేసుకుందామండి. చల్లారికి నిమ్మరసం అయితే వేసుకుందాం. దీంట్లో కొంచెం ఆవపిండి అయితే వేస్తున్నాను. ఆవపిండి వేడి మీద వేయకూడదండి, చేదు వస్తుంది. కొంచెం చల్లారాక ఆవపిండి నిమ్మరసం అయితే వేస్తానండి. చూడండి, కారం వేసాను, కొద్దిగా వేసాను, నూనె అయితే వేసానండి. దీంట్లో పచ్చి రొయ్యలు అయితే వేసుకుందాం. వేపించిన రొయ్యలండి. కారం వేసానండి, పచ్చి రొయ్యలు అయితే వేసాను. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది చల్లారాక నిమ్మరసం అయితే వేస్తానండి. దీంట్లో అయితే మసాలా నిమ్మరసం అయితే వేసానండి. కొంచెం ఆవపిండి అయితే వేసాను, ఎక్కువ వేయలేదండి ఆవపిండి. ఎంతమందికి ఇష్టమో లైక్ చేయండి, కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. కామెంట్ పెట్టమన్నామని చెడ్డ కామెంట్ మాత్రం పెట్టొద్దు. Thank you.